అయండి, అందరికీ వందనాలండి. నూట నలభై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనమండి. కీర్తనలు. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్రగీతము పాడుడి. ఇశ్రాయేలీయులు తమ్మును పుట్టించిన వారిని వానిని బట్టి సంతోషించుదురుగాక. సియోను జన్ సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. మూడో వచనము. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తంబురతోనూ సితారతోనూ ఆయనను ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. యెహోవా తన ప్రజలం ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఐదో వచనము. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. వారి నోట దేవునికి చే చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును విధింపబడి విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తి భక్తులందరికీ ఘనత ఇదే. యెహోవాను స్తుతించుడి.